సమాచార హక్కు అవగాహనపై ర్యాలీ పల్నాడు జిల్లా నరసరావుపేటలోని స్థానిక కోఆపరేటివ్ బ్యాంక్ వద్ద నుండి ర్యాలీ నిర్వహించారు సమాచార హక్కుపై ప్రజలకు యువతకు అవగాహన కల్పించే ఉద్దేశంతో పల్నాడు జిల్లా సహకార శాఖ అధికారి ఎం నాగరాజు ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సమాచార చట్టం రెండు వేల ఐదు న్యాయబద్ధంగా పోరాడే ప్రజలకు బలమైన ఆయుధమని ఆ చట్టాన్ని సమాజ శ్రేయస్సు దృష్ట్యా సామాన్యులకు ఉపయోగపడే విధంగా ఉపయోగించాలని చట్టంలో ఉన్న ప్రాథమిక సూత్రాలను అందరూ అర్థం చేసుకోవాలని అన్నారు డివిజనల్ సహకార అధికారి కె తిరుపతయ్య మాట్లాడుతూ సమాచార చట్టం ప్రజల చేతిలో బ్రహ్మాస్త్రమని ఆ అస్త్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు ప్రభుత్వ నిధులతో నాబార్డ్ నిధులతో నడిచే ఎయిడెడ్ సంఘాలన్నిటికీ సమాచార హక్కు చట్టం వర్తిస్తుందని తెలిపారు ఈ కార్యక్రమంలో నరసరావుపేట సబ్ డివిజన్ అధికారి స్వర్ణ చిన్నరామిరెడ్డి కురజాల సబ్ డివిజన్ అధికారి ఎస్కే రహమతుల్లా సత్తెనపల్లి అధికారి రజని వినుకొండ అధికారి పి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు समाज हक प्रज ब्रह्मास्तम समाज हक प्रज्ल ब्रह्मास्त्र समाचार हक प्रज्व समाज समाचार हक